ఆనాడు పౌలు గారు ఈ మాటలు రాస్తూ వచ్చాడు. ఎందుకంటే మరి తనయులు కోల్పోయినప్పుడు బాధ ఉంటుంది, వేదన ఉంటుంది, దుఃఖం ఉంటుంది, అది సహజమైనదే. అయితే ఇక్కడ పౌలు గారు చెప్పినటువంటి మాట ఏంటంటే నిరీక్షణతో ఈ మాటలు చెప్పాడు. కాబట్టి సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండా నాకు ఇష్టము లేదు. యేసు మృతి పొంది తిరిగి లేచనని ఎవరైతే నమ్ముతారో అటు వారికి ఆయన ఏం చేస్తాడట? ఒకరోజు మరి అది నమ్మినటువంటి వారిని ఆయనతో కూడా వెంట పెట్టుకొని మరి ప్రధాన దూత శబ్దంతో దేవుని బూరతో ఆయన వచ్చినప్పుడు వెంట పెట్టుకుని వస్తాడని రాయబడి ఉంది. ఈ మాటల చేత మీరు ఒకరినొకరు ఆదరించుకొనుడి అని రాయబడి ఉంది. యేసుక్రీస్తు వారు మృతి పొందింది దేనికి? ఆయన సమాధి చేయబడిన దేనికి? ఆయన తిరిగి లేచినటువంటి కారణం ఏంటంటే ప్రతి వ్యక్తి యొక్క జీవితంలో పాపాన్ని బట్టి మరణించినటువంటి వారు తిరిగి నిత్య జీవాన్ని పొందడానికి ఆనాడు మరి ప్రేమ కలిగిన దేవుడు కలవరి శిలువలో మరణించి సమాధి చేయబడి తిరిగి లేచారు. నిత్య జీవాన్ని మానవాళికి ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతూ వచ్చాడు. అందుకనే యోహాను సువార్త 5వ అధ్యాయం 24వ వచనంలో ఈ మాట వ్రాయబడి ఉంది. 5:24 చదువుతారు ఎవరైనా? నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవం గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని ఆ ప్రియమైన దేవుడు తెలియపరుస్తూ వచ్చాడు. అట్టి జీవంలో ప్రతి వ్యక్తిని కూడా ప్రవేశింప చేయడానికి యేసుక్రీస్తు వారు మరణించి సమాధి చేయబడి తిరిగి లేచారు. ఆ సత్యాన్ని గుర్తిస్తే ఒకరోజు మరి బాబురావు గారిని మహిమ దేహంతో మనం చూస్తామనే నిరీక్షణ యేసయ్య ఇచ్చాడు. అందుకనే నిరీక్షణ గురించి దేవుని యొక్క వాక్యంలో చాలా విషయాలు రాయబడినాయి. ఒకటి, ఆయన శుభప్రదమైన నిరీక్షణ మానవాళికి ఆయన ఇస్తూ వచ్చాడు. ఈ తెస్సలోనికీయులకు రాస్తున్న 2వ పత్రిక 2:13లో రాయబడి ఉంటుంది. ఆ తర్వాత తిరిగి ఆయన ఏ నిరీక్షణ ఇచ్చాడు అనే విషయానికి వస్తే అక్కడ మహిమ నిరీక్షణ మానవాళి కొరకు ఆయన సిద్ధపరిచాడని దేవుని యొక్క వాక్యం తేటగా మాట్లాడుతుంది. అంత మాత్రమే కాదు కానీ ఆ ప్రియమైన దేవుడు ఇచ్చినటువంటి నిరీక్షణ నిశ్చలమైనది. అటు నిరీక్షణ ఇవ్వడానికి ఆ దేవుడు ఇష్టపడుతూ వచ్చాడు. అందుకని నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండా నాకు ఇష్టము లేదని పౌలు గారు సెలవిచ్చాడు. నిరీక్షణతో తన దాసుని యొక్క భౌతికాయాన్ని మంటికి అప్పగించబోతున్నాం. అందుకని ఒకరోజు మహిమదేహంతో ఆ దేవుడు లేపుతాడనే నిరీక్షణతోనే మరి విత్తబోతున్నాం. ఈ విషయాన్ని జ్ఞాపకం ఉంచుకొని ఇంకా ఎవరైతే ప్రభువైన యేసుక్రీస్తు నామమందు విశ్వాసం ఉంచలేదో, ఎవరైతే ఆయన నమ్మలేదో, ఎందుకు యేసు ప్రభువారు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచారన్న సత్యాన్ని గుర్తించకపోతే ఇప్పుడైనా క్షమాపణ కోరుకొని యేసయ్య పాపినైనా నన్ను కూడా రక్షించి ఆ నిరీక్షణ నాకు కూడా దయచేయమని అడిగితే ఆ దేవుడు నీకు కూడా అటు నిరీక్షణ ఇస్తాడు. ఇట్టి మాటల చేత ఒకరినొకరు మీరు ఆదరించుకొనుడి. తండ్రి, మీ వాక్యాన్ని దీవించుము, బిడ్డలను కూడా ఆదరించి ధైర్యపరిచి ఎవరైతే మిమ్మల్ని అంగీకరించలేదో వారు కూడా మీ నామమందు విశ్వాసం ఉంచినట్లుగా కృప దయచేయము. యేసయ్య పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి వేడుకొంచున్నాను తండ్రి, దించండి.
ఆమేన్.
ఆ చివరండి తాడు. బా ఎవరు చూడాలంటే చూపించండి అయ్యా, ఎవరు చూడాలంట. ఆగండి ఆగండి ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, ఆగండి, ఒక్క నిమిషం ఆగండి. ఇంకా పెంచండి.
దించేయండి.
చిన్న తాళ్ళు జాగ్రత్తగా చిన్న అక్కడ. కింద తాడేస్తున్నారు. అదే తాడేస్తే అటు ఇటు మీరు ఉంటారు కదా, దింపారు. దింపుతారు. చిన్న ఆగలేదు చిన్న బాయ్. ఆ రాడ్డు కూడా ఆ రాడ్డు కోడి, ఆ రాడ్డు కోడి,
జారిపోద్దమ్మా, అది జారిపోద్ది, ఆ తాడు జారిపోద్ది. అది ఉందా కింద?
ఆ రాడ్లో నుంచి తూగో.
ఓకే ఓకే, జారలేదు, జారదులే, జారదులే, ఉందిలేమ్మా, అది ఉందిలే, కింద చెక్క ఉందిలే, జారదు.
ఆగండి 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 ఆగండి
ఓకే
బాయ్ చిన్ను ఆ రాడ్లో
పర్లేదు, జారిపోదు, అక్కడ అది అడ్డం ఉందిలే, కానీ ఏం కాదు అమ్మా, జారదు, చెక్క ఉందిలే, కానీ కింద చెక్క ఉంది, జారదు, చెక్క అడ్డం ఉందిలే.
కానీ కానీ ఎసాబు ఎసాబు నువ్వు తీసుకో, తాడు నువ్వు తీసుకో. మెల్లిగా మెల్లిగా దింపేసండి.
చిన్న ప్రార్థన చేస్తాం. వాక్య ప్రకారం మహాజ్ఞాని అయిన సొలొమోను రాశాడు,
తాళ్ళు పైకి లాగేసేయండి.
మొన్ననేది వెనకటి వల్లనే మరలా మంటికి చేరును, ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు పోవునని. తిరిగి ఆది కాండంలో మరి నీవు మన్నైపోదువని ఆనాడు ఆదాముతో దేవుడు తెలియపరిచాడు. ఈ మాట మేరకు తన దాసుని యొక్క భౌతిక కాయాన్ని మంటికి అప్పగిస్తున్నాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయంలో ఆనాడు మరి బలహీనమైనదిగా విత్తబడి బలమైనదిగా లేపబడుతుందన్న సత్యాన్ని దేవుడు రుజువుపరిచాడు. అట్లా తన దాసుని యొక్క భౌతిక కాయాన్ని నిరీక్షణతో మంటికి అప్పగిస్తున్నాం. ప్రార్థన చేసుకుందాం. జీవాధిపతి మరోసారి కృతజ్ఞతలు చెల్లించి మీ దాసుని యొక్క భౌతికాయాన్ని మంటికి అప్పగిస్తుండగా కృపదయచేయము. బిడ్డలకు, కుటుంబానికి, సంఘానికి అందరికీ కూడా ఆదరణ కలిగించి మహిమ పొందము. యేసయ్య పరిశుద్ధమైన నామంలో స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి,
ఆమేన్.
వేయండి మట్టి ఇవ్వండి. కొంచెం నా మట్టి ఇస్తారా? కొంచెం మట్టి ఇవ్వండి, కొంచెం మట్టి ఇవ్వండి.
చిన్న
వేసి అదే అందరు వేసిన తర్వాత సరే ఒక చిన్న ప్రార్థన చేస్తాం. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు యేసు క్రీస్తు వారి కృపా సమాధానములు, పరిశుద్ధాత్మని ఎడతెగని అన్యోన్య సహవాసం, సమాధానం, ఆదరణ, ఓదార్పులు కుటుంబానికి బిడ్డలకు సదాకాలం దయచేసి ప్రభు స్థిరపరచునుగాక.
ఆమేన్.
ఆమేన్. అదండి.